Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నాకు తెలుసు మీరు ఈ ఉప్మాని సింపుల్గా చేసిస్తే తినలేరని, అందుకోసమే నేనైతే ఒక అథెంటిక్ రెసిపీని అయితే చేశాను ఫ్రెండ్స్. నచ్చితే మీరు ట్రై చేయండి. సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలోనైతే చూసేయండి, స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ ఉప్మా తయారీలోకి వెళ్ళిపోదాం. ఉప్మా అంటే ఆషామాషి ఉప్మా అనుకునేరు, అదైతే అసలే కాదు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 3/4 కప్పు వరకు రవ్వను వేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేయకుండా దోరగా వేగించుకోవాలి. ఇలా రవ్వ నుంచి మంచి అరోమా బయటకు వచ్చేంతవరకు సన్నటి సెగ పైన వేగించుకోవాలి. ఇలా వేగించుకొని వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కాకుండా 3/4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. డైట్ ఫాలో చేసేవాళ్ళు ఇలా వేసుకోండి, డైట్ ఫాలో చేయని వాళ్ళు ఫుల్గా వేసుకోండి, ఓకేనా? ఆ తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. చేతితో వేసుకుంటే ఆ కర్రీకి వచ్చే ఫ్లేవరే వేరు తెలుసా అసలు. వీడియోస్ కోసం ఇన్ని రోజులు స్పూన్తో వేసాను కానీ చేతితో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ ఏదైనా సరే చేతితో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి ఒక 20 ఆకుల వరకు కరివేపాకు ఆకులను వేసి సన్నటి సెగపైన రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యాప్సికమ్, క్యారెట్, ఆలుగడ్డ తురుము, అలాగే ఒక పావు కప్పు నిండా క్యాబేజీ తురుముని వీటన్నింటిని వేసుకోవాలి. అలాగే ఒక టొమాటోలో సగం భాగం హాఫ్ టొమాటో ముక్కని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకుని ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గించుకోవాలి. ఈ వెజిటేబుల్స్లో ఉన్న ఆయిల్ మొత్తం పైకి తేలేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే ఈ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడుకుతాయి. ఇలా మనం తక్కువ ఉప్మా రవ్వ ఉన్నప్పుడు ఈ విధంగా చేసి ఇచ్చినట్లయితే ఇంటిల్లిపాదికి సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మన బాడీకి కావాల్సిన అన్ని రకాల మినరల్స్ని అందించవచ్చు. ఇలా మనకి నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే నేను చేసిన విధానంలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిన తర్వాత ఒక 20 ఆకుల వరకు పుదీనా ఆకులని అలాగే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఎంత భాగంలో తీసుకుంటే అంత డబుల్గా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొక అదే కప్పులో సగం వరకు ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇంకా బాగా మగ్గడానికి. అలాగే ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు సరిపోయింది అని తెలిస్తే మూత పెట్టేసుకుని మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఇలా మరుగు వచ్చేంత వరకు ఉడికించుకొని మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేస్తేనే ఈ ఉప్మాకి బాగా ఫ్లేవర్ పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా తక్కువ ఉప్మా రవ్వతో కూడా ఇంటిల్లిపాదికి సరిపడేంతగా రెడీ చేసుకోవచ్చు. ఇందులో అన్ని రకాల మినరల్స్ ఉంటాయి కాబట్టి, ఫైబర్స్ కూడా ఉంటాయి కాబట్టి మనం తక్కువ తిన్నా కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ ఉప్మాని కాకుండా ఇలా తక్కువ ఉప్మా రవ్వని వేసుకుని వెజిటేబుల్స్ని ఎక్కువ యాడ్ చేసుకున్నట్లయితే మనం తినే ప్రతి ముద్దలో కూడా అన్ని రకాల మినరల్స్ని అందించగలుగుతాము. ఇలా రెడీ అయిన తర్వాత సర్వ్ అవుట్ చేసుకోవడమే. నేనైతే ఈ విధంగా సర్వ్ చేసుకుంటున్నాను చూడండి. ఒక చిన్న కప్పు నిండా వరకు మాత్రమే తీసుకొని సరిపడినన్ని కీర దోశల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 4 స్లైడ్స్ తీసుకున్నా సరిపోతుంది. అవి లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ నిండా షుగర్ని వేసుకొని తీసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కీరదోస ముక్కలన్నీ ఇలా వీడియో కోసం మాత్రమే పెట్టాను. ఒక 4 వరకు తీసుకుని ఒక చిన్న కప్పు నిండా ఉడికించిన ఉప్మా రవ్వని వెజిటేబుల్స్తో కలిపి తీసుకుంటే మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈజీగా, స్టమక్ సింపుల్గా ఉండేలాగా, స్టమక్ వెయిట్ లాస్గా ఉండేలాగా తీసేసుకోవచ్చు.